అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజే నవరాత్రులు స్టార్ట్ అయినాయి. అదేంటి మీరు అనుకోవచ్చు, నవరాత్రులు అంటే 9 రోజులే కదా అని. యాక్చువల్గా ఉగ్రచండ కల్ప ప్రకారం మనకి ఇది ఓల్డ్ ట్రెడిషనల్ అనమాట. ఆ కల్ప ప్రకారం ఏంటంటే 16 రోజులు చేస్తారు పండగ. మీకు ఒడిశా కానీ ఇటు సైడ్ వెళ్ళినప్పుడు వీటి గురించి తెలుస్తుంది. ఇది చాలా శక్తివంతమైనది 16 రోజులు అనేది. అలాగే టోటలీ తాంత్రిక్ ఫామ్ అంటారు యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి. అంటే ప్లస్ అది కాక ఈ 16 రోజులు కొన్ని తెగలు ప్రత్యేకంగా ఆ వాళ్ళ గ్రామ దేవతలు కానీ అంటే వాళ్ళు ఇష్టపడే దేవతల్ని ప్రత్యేకంగా ఈ 16 రోజులు వాళ్ళకి కావాల్సిన వనరులు సిద్ధించుకోవడానికి ప్రత్యేకంగా చేసే ప్రక్రియనే ఈ 16 రోజుల పండుగ. అదే షోడశి దినాత్మక కల్ప పూజ విధానం అన్నమాట. అలాగే నాకు ఈరోజు వారాహి మన మత్స్యవారాహి గుడికి వెళ్ళాం కదా, ఇవాళ నుంచే మొదలైంది షోడశి దినాత్మక పూజా కార్యక్రమం ఇవాళ నుంచే మొదలైంది. అప్ టు నవరాత్రుల వరకు, విజయదశమి వరకు జరుగుతూనే ఉంటాయి. మనకేంటంటే 9 నవరాత్రుల్లో ముగ్గురికి పూజ చేస్తాం. పార్వతీదేవికి 3 రోజులు, లక్ష్మీదేవికి 3 రోజులు, సరస్వతీదేవికి 3 రోజులు, ఇలా 9 రోజులు కలిపి చేస్తాం అన్నమాట. కాకపోతే ఇది ఉగ్రచండకల్ప అనేది ఏంటంటే ఓల్డ్ ట్రెడిషనల్ ఆచారం ఇప్పుడు నేను చెప్తుంది. ప్లస్ అది కాక నేను ఒక సంకల్పంతో చేస్తున్నాను. మీరెవరైతే సంకల్పం అంటే మీకు ఏదైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి చెప్పే పూర్తిగా వాళ్ళ కోసం చెప్తున్న వీడియో. శ్రీ సూక్తం మాత్రం కంపల్సరీ 16 రోజులు రోజుకొక మంత్రం 108 సార్లు శ్రీ సూక్తం జపించగలిగితే, మీ నిజంగా నమ్మకంతో సంకల్పంతో చేయగలిగితే మీకు అమ్మవారి దగ్గర నుంచి 16 రోజుల దాకా ఆగక్కర్లేదు. ఇంత ముందులోనే అమ్మవారి అనుగ్రహం అయితే పొందుతారు. కానీ రాత్రిపూట చేయండి, ఆఫీస్ నుంచి కానీ వ్యాపార స్థలాల నుంచి వచ్చిన తర్వాత. ఈ లోపలే అమ్మవారి వాహనమైన గుడ్లగూబ నాకు తెలిసి మీకు కంపల్సరీ సాక్షాత్కారం అయితే కంపల్సరీ అవుతుంది. అది శ్వేతవర్ణంలో వస్తుందా లేకపోతే పసుపు వర్ణంలో వస్తుందా నాకైతే తెలీదు. నాకు తెలిసిన ప్రక్రియ అయితే చెప్తున్నాను. ఇంకోటి, నేను వ్యాపార పరంగా కాదు, నేను ఏదైతే నేర్చుకుంటున్నానో ఏదైతే చేస్తున్నానో అవి నాతో పాటు మీ అందరికి కూడా చెప్తున్నాను. నేను ఒక సంకల్పంతో చేసుకుంటున్నాను, అలాగే మీకు సంకల్పంతో. ఇప్పుడు నేను చేస్తుంది ఎక్కడో తెలుసా మీకు? మా ఇంటి బాల్కనీ ఉంది కదండి, బాల్కనీ వైపు ఇలా చెట్ల మధ్యలో ఆకాశం అంటే నేచర్ ప్రకృతి మధ్యలో నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఉత్తరం వైపు కూర్చుని, యాక్చువల్గా రోడ్డు వైపు. ఇవాళ వర్షం పడింది కాబట్టి నేను సీతానగర్ ఆంజనేయస్వామి గుడి దగ్గర చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ కుదరలేదు. సో ఇప్పుడు ఇంట్లో బాల్కనీలో చేసుకుంటున్నాను. చక్కగా మీరు అమ్మవారికి 108 ఎర్రటి పువ్వులతో అష్టోత్తరం చెయ్యండి. అలాగే ఒక సువాసన వచ్చే ద్రవాలు ఏదైనా సరే అగరబత్తులు కానీ ఏవైనా వాడండి. ఆవు నెయ్యి మాత్రమే శ్రేష్టం, అది వాడండి. సో ఇది ఆర్థిక సమస్యలకు ఉన్నది ఒక ప్రక్రియ. ఉంటానండి.